పార్టీ మదనన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, ప్రియాంక గాంధీ నాయకత్వం, ఖార్గే సాబ్ నాయకత్వం, భట్టి విక్రమార్క నాయకత్వం.
జిందాబాద్. వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
ఈరోజు నూతనంగా తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ నూతనంగా ఎన్నుకోబడ్డ మహేష్ కుమార్ గౌడ్ గారికి పోసానిపేట గ్రామ కాంగ్రెస్ పార్టీ శాఖ తరఫున శుభాకాంక్షలు తెలపడం జరుగుతుంది. రామారెడ్డి మండల్, కామారెడ్డి జిల్లా, కామ రామారెడ్డి మండల్ పోసానిపేట గ్రామ కాంగ్రెస్ పార్టీ శాఖ తరఫున నూతనంగా ఎన్నుకోబడ్డ మహేష్ కుమార్ గౌడ్ గారికి శుభాకాంక్షలు తెలపడం జరుగుతుంది. ఈరోజు నికాసైన కాంగ్రెస్ కార్యకర్త, గత నలభై సంవత్సరాల నుండి పార్టీకి అనలేని సేవ చేస్తూ ఆయన భుజ కష్టాలపైన జెండా మోస్తూ ఎన్ఎస్ఏ, యూత్ కాంగ్రెస్, సేవాదల్ ప్రతి ఒక్కటి చేస్తూ ఈరోజు అంచెలంచెలు ఎదిగి ప్రతి ఒక్క పీసీసీ ప్రెసిడెంట్ దాకా ఎదగడం చాలా గొప్ప విషయం. కాంగ్రెస్ పార్టీలో పీసీసీ అవ్వడం అంటే చాలా గొప్ప విషయం. గతంలో ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో డి శ్రీనివాస్ ఉండే, మళ్ళీ ఇవాళ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు రావడం చాలా అదృష్టవంతం. ఎప్పుడే కానీ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఉన్న డీసీసీ పీసీసీ అధ్యక్షుల వారు ఉన్నప్పుడే కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుంది. రేపు రానున్న ఎన్నికల్లో లోకల్ లోకల్ బాడీ ఎన్నికల్లో జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, ఏ ఎలక్షన్ వచ్చినా మహేష్ అన్న ఆధ్వర్యంలో ఘన విజయం సాధిస్తారని నేను ఆశిస్తున్నాను. రేపు రానున్న ఎన్నికల్లో మదన్న నాయకత్వంలో ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ప్రతి ఒక్క ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ప్రతి ఒక్కటి సీప్ చేయాలని చెప్పి మన కారుడు కట్టిన కాంగ్రెస్ కార్యకర్తలకు విన్నవించడం జరుగుతుంది. ఈరోజు కౌశిక్ రెడ్డి అనే గుండా, సిగ్గు శరం ఉంటే కౌశిక్ రెడ్డి అరే నేను అరే అని పిలుస్తున్నా. ఎందుకంటే గతంలో నీకేముండే, నేను కాలు మొక్కితే పీసీసీ చేసిన రేవంత్ రెడ్డి గారి నుంచి అవాకులు చవాకులు పట్టుకున్న బిడ్డ, నీ వయసు ఎంత, నీ లెక్క ఎంత? రేవంత్ రెడ్డి ఎవరు కాలు పట్టుకున్న వ్యక్తి కాదు. ఆయన నీతి నిజాయితీగా పార్టీకి పనిచేసి కార్యకర్తలు ఆయన అండదండగా ఉన్నారు కాబట్టి పీసీసీ ప్రెసిడెంట్ చేసారు. ఈరోజు నువ్వు అమ్ముడు అయిన కుక్క, నువ్వు బిడ్డని పెళ్ళాన్ని పక్కన పెట్టుకొని సస్తా అంటే గెలిచినావు. నేను నీకు చీరే గాజులు కాదురా, చెప్పుల దండ వేస్తాం బిడ్డ కౌశిక్ రెడ్డిగా. ఇంకోసారి రేవంత్ అన్న కానీ కాంగ్రెస్ పార్టీ మీద కానీ చెవాకులు వాకులు పడితే నాలుకే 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 చీరేస్తాం బిడ్డ, జాగ్రత్త, తస్మా జాగ్రత్త. ఇట్లు గిరెడ్డి మహేందర్ రెడ్డి, పోసానిపేట మాజీ సర్పంచ్, కామారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
ఇంకా మాట్లాడు.